ఇది క్రీస్తు వారికి కావాల్సింది. ఒక విశ్వాసిలో కావాల్సిన అద్భుతమైన లక్షణము పేతురు గారిలో ఉన్నట్టుగా ఉండడం. బొంకాడు, నువ్వెవరో ఎరగనని, నేను నిన్ను ఎరగనకుండా ఉంటానని పేతురు గారు మాట్లాడాడు కదా. నా ప్రాణం పోయినా నిన్ను విడిచిపెట్టను అనే గొప్ప గొప్ప మాటలు పలికాడు. కానీ సందర్భం వచ్చినప్పుడు క్రీస్తు వారు ఎవరో తెలియదని 3 సార్లు బొంకాడు. 3 సార్లు బొంకిన తర్వాత 3 సార్లు అయిపోయింది, కోడి కూసింది. ఏమనిపించింది తన హృదయంలో? పశ్చాత్తాపము. నిజమే కదా, నేను నా క్రీస్తు వారిని కాదన్నానా కదా, నా రక్షణకు ఆధారమైన నన్ను సరైన మార్గంలో నడిపిస్తున్నా ఆ వ్యక్తిని, జీవాన్ని, నిత్య జీవాన్ని నేను కాదన్నానా? సంతాపపడి ఏడ్చిన వ్యక్తి కదండి, మారు మనస్సు కలిగిన వ్యక్తి పేతురు గారు. అందుకనే క్రీస్తు వారికి చాలా దగ్గరగా జీవించిన వాడు, ఆ ఇన్నర్ సర్కిల్లో ఉన్నవాడు పేతురు. నువ్వు నేను మనము ఆ సర్కిల్లోకి వెళ్ళాలి అని అంటే మనలో ఉండాల్సిన ఈ లక్షణాలు మనలో కూడా ఉండాలి. రూపాంతరం చెందాలి అని అంటే ఈ 2 నెలలలో మనము ప్రాక్టీస్ చేయాల్సిన విషయాలు. వెంటనే ఒక విషయాన్ని మనము రిజెక్ట్ చేస్తూ ఉంటాము, వాక్యానికి విరుద్ధంగా రెసిస్ట్ చేస్తాము, దేవుని వాక్యానికి తిరుగుబాటు స్వభావం ఉంటుంది, లేకపోతే ఒకరిని తిట్టుకునే అవకాశం ఉంది. అది సాతానుకున్న లక్షణము. దానిని వెంటనే గుర్తించినప్పుడు, వెంటనే ఒప్పుకున్నప్పుడు, మనము సరిచేయబడినప్పుడు పేతురుల్లా ఆయన మనల్ని కూడా ఆత్మీయతలో ఉన్నతమైన స్థానానికి తీసుకువెళ్ళడానికి, ఆయన మహిమను కనపరచడానికి ఇష్టపడుతున్నాడు. అందుకనే ఒక అద్భుతమైన వాగ్దానం ఉంది కదా పేతురు గారికి, ఈ లక్షణాలు ఉన్నాయి కాబట్టే కదా మారు మనస్సు వెంటనే గ్రహించడము, వెంటనే విధేయత చూపించడము, వెంటనే మారు మనస్సు పొందడం. ఈ లక్షణమే పేతురు గారిని ఏం చేసే ప్రయత్నం చేసింది? 16వ అధ్యాయంలో, మత్తయి సువార్త 16వ అధ్యాయంలో 18వ వచనాన్ని చదువుతే ఎంత అద్భుతమైన వాగ్దానం పేతురు గారికి ఇవ్వబడింది. ఎందుని బట్టి, దేనిని బట్టి? దీనిని బట్టి, ఈ లక్షణాలను బట్టి కదండి. సంఘాన్ని తన మీద కట్టాడు.